ఇదే నా పల్లెటూరు, ఇదే నా
ఏమత్తా, బాగుండా?
బాండమ్మ పేరు, నువ్వు సొగ్గాని కొడుకు కదా?
అవునత్త, నేనే. సిటీలో 5 ఇయర్స్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఈ రోజే వచ్చాను.
ఇది ఏం గోలప్ప, చెప్పు దుబ్బలా దొరికింది?
ఇది ఏం గులువో ఏమో తెలియదు అత్త నాకు. నేను చదివింది ఇంజనీరింగ్. వీటి గురించి మాకు చెప్పరు అక్కడ.
తెలుకుందే బూట్లు, చెప్పులు, బ్యాగు, అద్దాలు, అంగి వేసుకునే తెలియదా నీకు? మొగాతనికి పగల మొగాడు.
ఎవడీడు? సోగ్గాని కొడుకు కదా?
చెప్పండి బాబాయ్.
ఒరా, గివి వడ్డీ దుడ్లు 2 ఏండ్ల 2 నెలల ఎక్కడ లెక్క తేల్తలేదు, నువ్వన్నా కొంచెం చూసి చెప్పు.
బాబాయ్, 1,22,000 అవుతుంది బాబాయ్.
ఏ, నా పాసలు చదువు ఏం చదువు చదువుతారులే? 2 ఏండ్ల 2 నెలలకి 52,000 వడ్డీ అవుతుంది, అసలు 1,00,000 రూపాయలు, 1,52,000 అవుతుంది. ఏం చదువు చదువుతారులే మీరు?
వాడే చదువు చదివాడు, రోళ్ళ కొడుకు తిరిగి జరిపోయేది.
చెల్లు ఒత్తుకుంటా చూసుకుంటా అనాలి చదువుతారు.
అరే చిన్న, కొంచెం ఆగు. నువ్వే కదా చిన్నవాడు హైదరాబాద్ చదివేది?
అవును మామ, నేనే హైదరాబాద్లో ఇంజనీరింగ్ చేస్తున్నా.
అట్లా నాబా, ఏ ఈ గొర్రె పిల్ల వారమేం పాలేసి కదంటే ఏం చదివిందో తెలుసు. నువ్వు యాదో ఇంజనీరింగ్ చదివినట్టావు కదా, చూడరా చూడప్ప నువ్వు.
నాకేం తెలుసు మామ అవన్నీ? నేను చేసింది ఇంజనీరింగ్ హైదరాబాద్లో, నాకు తెలియదు అవన్నీ.
ఇంకేం పెరగని నాసి నువ్వు? గొర్రె పాలు కదా అని అడిగితే తెలియదంటావు. ఏం చేసి నువ్వు? ఒక దండగా మీ నాన్న అన్ని దుడ్లు పెట్టి చదివిస్తాడు సిటీలో. అలా పెరక చదివి ఒక సాయిల దుంకి. యా చెట్టు కాస్తాయి అప్పకాయలు, ఈ అప్పకాయలు. నీ అమ్మ, ఎంత పని ఆయకొచ్చి.
వంకతుమ్మ చెట్టు కింద వంట చేయమ్ము కన్నె పిల్ల.
హలో, చెప్పు.
యాడ ఓలే, ఈడ సొమ్మటకొచ్చి నీళ్ళు అన్ని సలిఫేవే, తీసుకొని రాసే రప్పనా.
ఆడి ఏడో తన ఆకులు ఉంటాయి సుడిసి, వాటితోనే తుడుచుకో.
ఉలే, ఈడ ఆకులు గీకులు కానీ ఏం లేవు షీ, కాలువ కూడా దూరం, అదే రప్పని తీసుకొని రా.
సర్లే, వస్తలే.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ.
పింగమరో యాలిపోద్దాం ఫోన్ అనేసి మూతి ముందర వచ్చి నడిచనీకి రాదా? మళ్ళా చూసుకుంటా వండుకునేవే. ఇంకా పోయి కాళ్ళ వేఫో చేయి.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది.
లేచావా?
బోగాళ్ళు తోముతున్నా బావా.
అవునా? చెప్పు బంగారం. చూడాలని ఉంది బంగారం. నువ్వు నా ఫేవరెట్ కలర్ డ్రెస్ వేసుకొస్తున్నావు కదా, ఏ డ్రెస్ వేసుకురావాలి?
చెప్పు, నాకేది ఇష్టమో నీకు తెలియదా?
నువ్వే చెప్పాలి. నేనా? విన్నావా?
ఏమైంది బావా? ఏమనట్లేదు.
రామచంద్రుడి కన్నింత సాటి.
ఇప్పుడు నాకు ఫుల్ ఆకలి పద్దెనిమిది వచ్చినది, ఏం తినలే నన్ను.
ఏం మాట్లాడుతున్నావు సే? మా మామూలు అంటే మర్యాద రామన్న సినిమాలు ఉన్నట్ట, వద్దంటే కూడా ఫుడ్ పెట్టే చంపుతారు తెలుసా?
ఏ రాబో కొత్త పెళ్లి కొడుకు ఎప్పుడో శ్రీ మానని మడరా.
అయ్యో మామా
లోపలికని రాని మరి, ఏం పెళ్లి కల ఉట్టి పడుతుంది పో, ఎర్ర దండ పండేవే రా.
మీ ఊరు రోడ్లు కాదురా నాయన, ఎగిరించి ఎగిరించి ముడ్లే పటకవే.
ఏం చేయాలి కౌరవులు తింటే పెట్టరు తినండి. మీ అత్త లేదు శని మీద ఏమో, మీ అత్తను అంటే మర్యాదలు ఎక్కువ చేస్తున్నా.
లడ్డు కావాలా వస్తాడే దారిలో తినొచ్చు.
నాకేం తెలుసు మరి, మీరు తినొచ్చలేరేమో నా మీద కొత్త పెళ్లికి వచ్చింది కదా, కొంచెం నోరు తీపి చేద్దామని తెచ్చి.
తిన్నాను వద్దని గాడిద కొడక, గాడిద కొడక.
వద్దంటే ఇంకా మంచి మంచి చికెన్ మటన్ తెచ్చి పెడతారులే, చూడు మళ్ళీ.
సర్లే అల్లుడు, పొద్దున కుప్ప కూర ఎత్తుకొచ్చానా, మీ అత్త కొత్త కూర చేసిపోయేదే, మరి కూర బోన తినండి మరి.
ఏ యా వద్దులే మామ, ఇప్పుడు ఇవన్నీ వస్తప్పుడే దారిలో బిర్యానీ తినొస్తుంది మస్తు.
అటు నా మరి నాకే తెలుసు, మీరు మటన్ తింటారేమో అని తెచ్చి, మరి మీరు కూడా మంచిలే, మీరు తినలే, కారం ఎక్కువ ఉంటుంది ఇది.
ఇదే పెరుగన్నం ఉన్నట్టుంది చూస్తే, యాదో ఒకటి తిను.
వాళ్ళని అల్లుడు కుక్క పెట్టిన పువ్వు అల్లుడు, అది వాసన వస్తుందని కుక్క తినడం ఆడ కూర్చునేదే. అది చూడు, ఆడ చూస్తే నువ్వు దాన్ని బో తినేదానికి తిన్నట కుక్క పెట్టిన తింటారు, వాడిని తొలకొచ్చే వాళ్ళు నాకు అర్థం
యాదో మాట వరుస కొట్టాను.
అన్న అన్న గీ మోపెత్తు
ఎత్తుకోసి గదిగా పసరమన్నట్టు మోపలే మళ్ళీ చిన్న వాళ్ళు పసరం తిన్నట్టు ఇంటికాడ.
వాడిని అడిగితే నువ్వు వాడు పెద్ద పొకురు నా కొడుకు, వాడు కర్రమూతాడు, వాడు ఎవడు అనుకునేవే? వాడిని అడిగితే నువ్వు వాడు ఎత్తాడు, వాడి వెనక పొకురు ఎత్తలేకుంటుందా వెనక్కి. మరి ఏమో నువ్వు ఓ పని చెయ్యి, ఎవరినన్నా ఎవరిని అడుగు నువ్వు, ఇంకా నువ్వు ఒక్కడంటే పాపం ఎత్తుకునే లేవు, ఎవరినన్నా అడుగు నువ్వు, ఎత్తుతారు నీకు. ఆడవాడు గింత కట్టుకున్నాడు మా ఊర్లో వాడు మీ మక్క మేలు ఇంత ఎక్కువ కట్టుకుని ఆయమని మోసుకొస్తుంది. ఈడేవుడు గింత కట్టుకుని మళ్ళీ ఎత్తుదురండి అప్ప అంటాడు. ఒకరు మొగడు దొంగలు పట్టుకుని ఏడ్చిందంట ఇంట్లో అక్కడ లేకి తప్పినోడు.
వీళ్ళ గాడి కూడా కనపడ రాసి.
నీకు కనపడదే గాడి దేవుడు ఫస్ట్ గుద్దింది.
రాలే కొడుకు, చూసుకుందాం ఇప్పుడు.
చూసుకుందామా?
చూసుకుందాం రాసి.
నాన్న ఇప్పుడు పాల ప్యాకెట్ తెచ్చింది, మళ్ళీ మా అమ్మ కొడుతుంది, అందుకని చూసుకుందాంలే.
కొడుకు నాకు ఎడమో దాసి మా నాన్న అరసే రాసి నన్ను సాయంత్రం చూసుకుందాం మాసి. మళ్ళా
సాయంత్రం నాన్నగానే కటింగ్ చేసుకున్నా లసి, రేపు పొద్దునకి చూసుకుందాంలే. లేకుంటే
నువ్వు రేపు పొద్దునే కానీ నాకు మిరపని తెచ్చిన కూలలు వస్తారు, రేపు పొద్దునే కలిసి రాసి నన్ను.
నా రేపు పొద్దునకి మళ్ళీ ఫోటోలు దింపనీకి పోవాలి, మళ్ళీ నా బాధ ఎవరు చెప్పుకోవాలి?
మళ్ళీ అట్లా చేయాలి ఇంతకు ఒక ఆదివారం పెట్టుకుందాం మాసి.
కొడక నాకు రోజు పనిలో ఉంటే ఆదివారం ఒక్కటే కాలం ఉంటుంది, ఆ రోజు నన్ను క్రికెట్ ఆడనీకి పోవాలా, లేకుంటే ఒక మంగళవారం పెట్టుకుందాం.
సర్లే కొడక, మంగళవారం పెట్టుకున్నాం, మళ్ళీ మర్చిపోయి కొడక.
అటైతే నా నంబర్ తీసుకోలే.
ఓ సూపులే చూసిన మరి.
53 42
53 సరే సరే సర్లే సర్లే, నేను ఫోన్ చేస్తున్నా, అప్పుడు రాల్సు నువ్వు. కొడుక మళ్ళీ మర్చిపోయి నువ్వు.
మర్చిపోద్దు.
నమ్మ కొడుకు ఎర్రమూతలోడు బుడ్డగున్నా నమ్మ బలంగా పడింది దొమ్మలు వేసి నేను బాగా తప్పించుకున్నాను సార్ నాయన, లేదంటే వేసి పడేస్తున్నాను నీ కొడుకు.
అమ్మాయ కర్రముద్ర అన్న కొడుకు దున్నపోతున్నట్టున్నాడు. ఎడన లేపు పడేసినా లేపు పడేసిందే. బాధ పిచ్చుకొని వస్తా. నాన్న ఉండేది ఒకటే కొడుకు మా అమ్మకి.